Hi friends, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. ఈరోజు వచ్చే రెసిపీ అయితే మునగాకు పువ్వుతోటి ఫ్రై చేస్తున్నాను అనమాట. మునగ పువ్వు అనమాట, మునగ చెట్టు పువ్వు. సో ఎలా ఉందో లాస్ట్లో చెప్తాను, మీరు కూడా చూసేయండి లాస్ట్ వరకు. మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే please like, subscribe and support my channel. So ఇక్కడ నేనైతే ఫస్ట్ ఆనియన్స్ తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. తర్వాత దాంట్లో ఒక కడాయి తీసుకొని దాంట్లో కొద్దిగా నూనె, జీలకర్ర ఆవాలు వేసుకొని అది కొద్దిగా ఫ్రై అయినాక దాంట్లో 2 పచ్చిమిర్చి వేసుకుని అది ఫ్రై అయినాక ఉల్లిగడ్డను అయితే వేసేసిన. ఉల్లిగడ్డ కూడా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు పక్కకి పొయ్యి మీద కొన్ని వాటర్ పెట్టుకొని దాంట్లో మునగ పువ్వు అయితే వేసుకొని 2 నిమిషాలు ఉడకనిచ్చి దాన్ని తీసి పక్కకు పెట్టుకున్నా. సరే, ఇంకా ఉల్లిగడ్డ ఫ్రై అయిపోయినాక దాంట్లోకి అల్లం ఎల్లిగడ్డ అయితే వేసేసిన. అల్లం ఎల్లిగడ్డ ఫ్రై అయినాక కొద్దిగా పసుపు వేసుకొని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసేసిన. ఫ్రై చేసేసిన తర్వాత మనం ఆల్రెడీ ఉడకబెట్టి పెట్టుకున్నాం కదా మునగ పువ్వు అయితే, అదైతే తీసుకొని దీంట్లో వేసేసుకున్నాను. నేను ఫస్ట్ టైం ట్రై చేసిన, మా అత్తమ్మ చేసా అంటగా నేను ఎప్పుడు చూడలేదు మునగ పువ్వుతోటి వంట. సో నేనైతే ఫస్ట్ టైం ట్రై చేసిన, ఓకే మంచిగా వచ్చింది. ఫస్ట్ టైం తింటున్నా కాబట్టి ఏమో డౌట్ డౌట్గా తిన్నా, వండుతుంది నేనే కానీ ఎట్లుంటుందో ఏమో టేస్ట్ అని కూడా తిన్నా, కానీ ఓకే మంచిగా ఉంది, తినొచ్చు, ట్రై చేయొచ్చు. దీంట్లో ఇంకా శనగపప్పు వేస్తే ఇంకా బాగుంటుందేమో అనిపించింది నాకు. దాంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని కొద్దిసేపు మగ్గనిచ్చిన అనమాట. మంచి వాటర్ అంతా ఇంకిపోయే వరకు ఫ్రై చేసిన. ఫ్రై చేసిన తర్వాత దాంట్లోనే కొద్దిగా కారం, కొద్దిగా ఉప్పు వేసుకొని ఇంకో 5 నిమిషాలు మూత పెట్టి మగ్గించిన. ఆ మగ్గించిన తర్వాత 2 టమాటాలు అయితే కట్ చేసుకొని దీంట్లో వేసుకొని ఒక 5 నిమిషాలు అయితే మగ్గే వరకు పక్కకు పెట్టుకోవాలి మూత పెట్టి. టమాటాలు మగ్గిపోయినాక దాంట్లో కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని దింపి అన్నంలో వేసుకొని తినడం అని, అన్నంలో కానీ చపాతీలో కానీ బాగుంటుంది. నాకైతే నచ్చింది, ఫస్ట్ టైం ట్రై చేసిన. మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేసి చెప్పేయండి. వాటర్ మాత్రం పోయకండి, వాటర్ వేయకుండా ట్రై చేయండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. Please like, subscribe and support my channel.